ఓ కౌశికు, ఈ గవర్నమెంట్ స్కీమ్ ఏదో కొత్తగా వచ్చింది, అదేంటో కాస్త వివరించు అని మనకు ఒక యూట్యూబర్ బాగా సుపరిచితుడే. సో ఆ యూట్యూబర్ గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఆర్థిక సందేహం ఏదైనా ఎట్టి తీర్చుతాడు. ప్రభుత్వం ప్రవేశపెట్టే కొత్త పథకాలు వివరిస్తాడు. ఆన్లైన్ మోసాలపై అప్రమత్తత చేస్తాడు. కొరుకుడు పడిన సాంకేతిక విషయాల గుట్టు విప్పుతాడు. అన్నీ ఉపయోగపడేవే. అందుకే కౌశిక్ మరిడికి తెలుగు జనాల్లో విపరీతమైన క్రేజ్. తను దక్షిణ భారతదేశంలో నెంబర్ వన్ ఫిన్ఫ్లుయెన్సర్. ఇప్పటికీ మూడు వేలకు పైగా వీడియోలు, షార్ట్స్ చేశాడు. సో ఇంత మంచి వీడియోస్ చేస్తూ జనాలని అప్రమత్తం చేస్తూ ఉన్న కౌశిక్ గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. కౌశిక్ది పశ్చిమ గోదావరి జిల్లా అండలూరు. అక్కడ జరిగే జాతర బాగా ఫేమస్. విదేశాల్లో ఉన్న స్నేహితులు కోరడంతో ఉత్సవం ఫోటోలు, వీడియోలు పంపేవాడు కౌశిక్. వాళ్ళు తెగ హ్యాపీ. తర్వాత అండలూరు విలేజ్ పేరుతో ఒక ఫేస్బుక్ పేజీని ప్రారంభించి వింతలు, విశేషాలు అన్నీ అందులో పోస్ట్ చేసేవాడు. కొన్నాళ్ళయ్యాక యూట్యూబ్ ఛానల్ ప్రారంభించాడు. జాతర విశేషాలే కాదు, గ్రామంలో అభివృద్ధి, ఆపద జరిగినా అందులో అప్లోడ్ చేసేవాడు. సమస్యల్ని లేవనెత్తుతూ స్థానిక నాయకులు, అధికారులను ప్రశ్నించసాగాడు. కొన్నిసార్లు మంచి స్పందన వచ్చేది. దీంతో సామాజిక మాధ్యమాలతో జనాలకు మంచి కూడా చేయవచ్చని అతడికి అర్థమైంది. సీఏ కావడం కౌశిక్ ఆశ. అది అంత తేలిక కాకపోవడంతో మధ్యలోనే వదిలేసి బీకామ్, ఎంబీఏ పూర్తి చేశాడు. అప్పటికే తనకి ఆర్థిక విషయాలపై పట్టు చిక్కింది. దాంతో స్నేహితులు అడిగే సందేహాలు తీర్చేవాడు. సరైన ప్రణాళిక లేని కారణంగా కొందరు మంచి జీతం ఉన్నా నెలాఖరు కల్లా అప్పులు చేయడం గమనించాడు. ఇలాంటి సమస్యలన్నిటికీ సమాధానం ఇచ్చే ఉద్దేశంతో తన పేరుతోనే ఒక యూట్యూబ్ ఛానల్ ప్రారంభించాడు. అది రెండు వేల ఇరవై నాటి ముచ్చట. సిన్సియర్గా వీడియోలు చేస్తున్న కంటెంట్ బాగున్నా మొదట్లో వీక్షకులు తక్కువగా ఉండేవి. సరిగ్గా అదే సమయంలో యూట్యూబ్ షార్ట్స్ ప్రారంభించింది. దాన్ని అందిపుచ్చుకొని పది ఇరవై నిమిషాల కంటెంట్ని సూటిగా, క్లుప్తంగా నిమిషంలో చెప్పడం మొదలుపెట్టాడు. కొత్తదనం కోసం తనే ఆ షార్ట్స్లో డబుల్ యాక్షన్ చేయసాగాడు. తింగరివాడిలా సందేహం లేవనెత్తడం, నిపుణుడిలా సమాధానం ఇవ్వడం. మొదట్లో నా యాక్టింగ్ దారుణంగా ఉండేది. కానీ ఏ తప్పు జరిగినా సరిదిద్దుకుంటూ పునరావృతం కాకుండా చూసుకోవడం నాకు అలవాటు. నటనలోనూ అదే చేశా. ఉపయోగపడే కంటెంట్ కావడంతో క్రమంగా జనాల ఆదరణ పెరిగింది అంటూ తన సక్సెస్ వివరించాడు కౌశిక్.
ఒక సంస్థ భాగస్వామ్యంతో కౌశిక్ ప్రారంభించిన ఛానల్కి ప్రస్తుతం నలభై తొమ్మిది పాయింట్ ఆరు లక్షల మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. ఫైనాన్స్ కంటెంట్తో దక్షిణ భారతదేశంలోనే ఈ మార్కు చేరిన తొలి ఛానల్ అది. ఇందులోని వీడియోలకి నెలకు పది కోట్లకు పైగానే వ్యూస్ వస్తున్నాయి. ఇది రికార్డే. ఇది కాకుండా కౌశిక్ వ్యక్తిగత ఛానల్ని పదమూడు పాయింట్ ఐదు లక్షల మంది అనుసరిస్తున్నారు. ఫైనాన్స్ కంటెంట్ ఇచ్చే దక్షిణ భారత ఇన్ఫ్లుయెన్సర్లలో పది లక్షల ఫాలోయర్లు దాటిన మొదటి పేజీ అతడిదే. విషయం పని పట్ల అంకితభావమే నన్ను ఇంతగా జనాల్లోకి తీసుకెళ్ళింది అంటాడు కౌశిక్. తను చేసే ప్రతి వీడియో షార్ట్స్లో జనాలకి ఉపయోగపడే విషయం ఎంచుకుంటాడు. ఆ సమాచారం నిజమా కాదా అని క్రాస్ చెక్ చేసుకుంటాడు. నిపుణుల సలహాలు తీసుకొని వీడియోలు చేస్తాడు. అలా వారంలో రోజుకు ఏడు రీల్స్, నాలుగు వీడియోలు చేస్తూ వస్తున్నాడు. తన పెళ్లి రోజు కూడా షార్ట్స్ చేయడం ఆపలేదు. వార్తాపత్రికలు చదవడం, న్యూస్ చూడటం, జనం పంపే మెయిళ్ళు, తను చేసిన వీడియోల కింద వచ్చే అభ్యర్థనలు, ఇవన్నీ అతడి వీడియోలకు ముడిసరుకు. ఒక కుటుంబం నా వీడియోలు చూశాకే సీరియస్గా డబ్బులు పొదుపు చేయడం ప్రారంభించింది. కొన్నాళ్ళకు అది పెద్ద మొత్తం అయింది. నా వల్లే వాళ్ళ జీవితం మారిందని నమ్మాను. అభిమానంతో వాళ్ళ అబ్బాయికి నా పేరు పెట్టుకున్నారు. ఇలాంటివి చూసినప్పుడు జనానికి ఉపయోగపడే మంచి కంటెంట్ ఇవ్వాలని మరింత కష్టపడతా అని చెప్పుకొచ్చాడు కౌశిక్. ఇవే కాదు, ఇలాంటివి చాలా ఉన్నాయి. నా ఫాలోయింగ్ సబ్స్క్రైబర్లు చూసి కొన్ని గేమింగ్ యాప్లు నన్ను సంప్రదించాయి. ప్రమోషన్ చేస్తే పెద్ద మొత్తం ఇస్తామని ఆశ పెట్టాయి. అవి జనాలకు ప్రమాదకరం అని భావించి ఒప్పుకోలేదు. అందరికీ ఉపయోగపడే హెల్త్ పాలసీ, టర్మ్ పాలసీ లాంటి వాటిని మాత్రమే ప్రమోట్ చేస్తున్నాను. ఏపీ మంత్రి నారా లోకేష్ ఒక ప్రెస్ మీట్ పెట్టి ప్రభుత్వంలో వాట్సాప్ గవర్నెన్స్ తెచ్చామన్నారు. చాలామందికి అదేంటో అర్థం కాలేదు. నేను ఊరుకోలేదు. వెంటనే సమాచారం అంతా కూపిలాగాను. వాట్సాప్ గవర్నెన్స్ ఏంటి, ఎలా పనిచేస్తుంది వివరాలతో వీడియో చేశా. విపరీతమైన స్పందన వచ్చింది. ఒక ఉద్యోగికి నెలకి లక్ష రూపాయలు జీతం అయినా చిన్న చిన్న అవసరాల కోసం రుణం యాప్ నుంచి కొద్ది మొత్తం అప్పు తీసుకునేవాడు. తర్వాత ఎన్నో ఇబ్బందులు పడ్డాడు. ఉద్యోగుల కోసం బ్యాంకులు తక్కువ వడ్డీతో ఓవర్ డ్రాఫ్ట్ సదుపాయం కల్పిస్తాయని చెప్తూ వీడియోలు చేశాను. అతనికి తనలాంటి ఎందరికో రుణ యాప్ల నుంచి విముక్తి కలిగింది అని చెప్పుకొచ్చాడు కౌశిక్. సో చూసారు కదా, కౌశిక్ గారి గురించి మనం తెలుసుకున్న విషయాలు ఇవన్నమాట. ఒక యూట్యూబర్ అయిండి మంచి చేసుకుంటూ కూడా విజయాన్ని ఎలా సాధించాలి, ఒక సామాన్యమైన మనిషి, అలాగే ఒక పల్లెలో తన జీవితాన్ని కొనసాగించిన మనిషి ఎలా అయితే వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా అండ్ వాళ్ళ ఊరి మీద ఉన్న అభిమానంతో ఆయన చేసిన వీడియోలు కానీ ఫోటోలు కానీ అలా ఉపయోగపడింది అనమాట ఆయన లైఫ్కి, ఆయన యూట్యూబ్కి. సో ఈరోజు అలా వివరించుకుంటూ ఒక వార్తాపత్రికలో తనకంటూ ఒక పేజ్ని క్రియేట్ చేసుకున్నాడు కౌశిక్. సో ఇదండి ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికీ బాగా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరొక మంచి అంశంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.